Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు దక్షిణేశ్వరంలో తమ గదికి కొంచెం దూరంలో ఉన్న సరుగుడు తోపుకి వెళ్తారు. ఆ సమయంలో సింధీ ప్రాంతానికి చెందిన గోపాల్తో గొడుగును గదిలోకి తీసుకువెళ్ళమని చెప్తారు. పంచవటిలో సంకీర్తన కొరకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. రామకృష్ణుల వారు వచ్చి కూర్చోగానే సహచరి పాడడం ఆరంభించింది. కాసేపు తర్వాత హఠాత్తుగా పెద్ద గాలి వాన ప్రారంభమయ్యాయి. రామకృష్ణుల వారు భక్తులతో కలిసి గదికి బయలుదేరారు. గదిలోనే సంకీర్తన కొనసాగించడానికి నిర్ణయించారు. రామకృష్ణుల వారు గోపాల్తో, ఏమోయ్ గొడుగు తెచ్చావా? గొడుగు పంచవటి వద్దే పడుంది. గోపాల్ దాన్ని తేవటానికి పరిగెత్తాడు. రామకృష్ణుల వారు, నాకు మామూలుగానే పరధ్యానం, అయినా ఈ మేరకు లేదు. రాఖాలు కూడా అంతే. మమ్మల్ని ఒక చోటికి ఆహ్వానించారు. అది పదమూడవ తేదీ అని చెప్పడానికి బదులుగా పదకొండవ తేదీ అన్నాడు. గోపాల్ విషయమో, గోపాలుడు నిజంగానే గోవులను పాలించేవాడు. ఇలా అనేసరికి అందరూ నవ్వుతారు. గాయకురాలు చైతన్యుల సన్యాసం గురించిన భజన పాడుతోంది. పాటలో కొన్ని చరణాల భావం సన్యాసి లక్షణాలను తెలుపుతూ ఉంది. ఆ చైతన్యుల సన్యాసం గురించి వినగానే రామకృష్ణుల వారు లేచి నిలబడి సమాధి స్థితిని పొందారు. రామకృష్ణులకు నెమ్మది నెమ్మదిగా బాహ్య స్మృతి రాసాగింది. ఆయన సచ్చిదానంద కృష్ణునితో మాట్లాడసాగారు. మధ్య మధ్యలో కృష్ణ కృష్ణ అంటున్నారు. కొన్ని సమయాల్లో స్పష్టంగా ఉచ్చరించలేకున్నారు. తరువాత ఈ విధంగా అన్నారు, కృష్ణ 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 సచ్చిదానంద, ఇప్పుడంతా కూడా నీ రూపాన్ని దర్శించలేకున్నానే. ఇదిగో ఇప్పుడు నిన్ను అంతరాలంలోనూ బాహ్యంలోనూ కూడా దర్శిస్తూ ఉన్నాను. జీవ జగత్తులు, ఇరవై నాలుగు తత్వాలు అన్నీ నువ్వే. మనస్సు, బుద్ధి అంతా నువ్వే. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురువే నమః.
అని గురుస్తోత్రంలో చెప్పబడి ఉంది కదా. నువ్వే అఖండుడవు, నువ్వే చరాచర వ్యాప్తుడవు, నువ్వే ఆధారం, నువ్వే ఆధేయం. ప్రాణకృష్ణ, మనోకృష్ణ, బుద్ధికృష్ణ, ఆత్మకృష్ణ, హే ప్రాణవల్లభ గోవింద మమ జీవన. కాసేపు తర్వాత రామకృష్ణుల వారు భక్తులతో చెప్తున్నారు, ప్రేమంటే ఏమిటి? ఎవరు భగవంతుని ప్రేమిస్తాడో అతడు చైతన్య దేవుల వలె జగత్తును మర్చిపోతాడు. అంతేకాదు, ఎంతో ప్రియమైన దేహాన్ని కూడా మర్చిపోతాడు. ప్రేమ ఉదయిస్తే ఏం జరుగుతుందో రామకృష్ణుల వారు ఒక భజన పాడి వివరిస్తారు. ప్రభు హరినామము పాడుచు కన్నుల అశ్రులు కురిసేదన్నటికో, హృదయము నుండి కామ వాసనలు రయమున తొలగేదన్నటికో. రామకృష్ణుల వారు ఈ విధంగా భజన పాడుతూ నృత్యం చేయసాగారు. భక్తులు కూడా వారితో కలిసి నృత్యం చేశారు. రామకృష్ణుల వారు నృత్యం చేస్తూనే మరలా సమాధి స్థితిని పొంది చిత్తరువులాగా నిశ్చేష్టితులై నిలబడిపోయారు. కాసేపు తర్వాత క్రమంగా రామకృష్ణుల వారు బాహ్య స్మృతుల్లోకి రాసాగారు. క్రింద కూర్చొని భగవన్నామాన్ని జపించసాగారు. ఓం సచ్చిదానంద గోవింద గోవింద గోవింద, యోగమాయ భాగవతం, భక్తుడు భగవంతుడు. తరువాత రామకృష్ణుల వారు గంగకు అభిముఖంగా ఉన్న అర్ధచంద్రాకార వసారాలోకి వెళ్ళి కూర్చున్నారు. అక్కడ భక్తులతో అంటున్నారు, గదిలో హరినామ సంకీర్తనం జరిగింది కదా, అందుకే గది భక్తి వాతావరణంతో నిండి ఉంది. సంకీర్తనలో ఎంత చక్కగా చెప్పబడి ఉంది. సన్యాసి స్త్రీలను కన్నెత్తి కూడా చూడడు. ఇదే సన్యాసి ధర్మం. ఎంత ఉన్నతమైన ఆదర్శం! సన్యాసిని చూసే కదా ఇతరులు నేర్చుకునేది. అందుకే అంత కఠోరమైన నియమం. స్త్రీ చిత్తరువును కూడా సన్యాసి చూడకూడదు. అంతటి నిష్కర్షమైన నిబంధన. సన్యాసి స్త్రీలతో సాంగత్యం చేయకపోవడమే కాదు, వారితో మాట్లాడకూడదు.
సన్యాసికి కామినీ కాంచనాలు అందగత్తెకు తన దేహం నుండి వెలువడే దుర్గంధం లాంటివి. దుర్గంధం కారణంగా ఆమె అందం నిష్ప్రయోజనమైపోతుంది. ఒక మార్వాడి నా పేరిట కొంత ధనం వ్రాసి ఇవ్వదలిచాడు. మధుర్ కొంత భూమి వ్రాసి ఇవ్వదలిచాడు. కానీ నేను వాటిని స్వీకరింపలేకపోయాను. సన్యాసికి విధించిన నియమాలు చాలా కఠోరమైనవి. సన్యాస వస్త్రాలు ధరిస్తే అతడు ఖచ్చితంగా అందుకు తగినట్లుగానే నడుచుకోవాలి. థియేటర్లో చూడలేదా? రాజు పాత్ర ధరించిన వ్యక్తి రాజులాగానే నటిస్తాడు. మంత్రి పాత్ర ధరించిన వ్యక్తి మంత్రిలాగా నటిస్తాడు. ఒక నటుడు సన్యాసి పాత్ర ధరించాడు. సంపన్నులు అతడికి కానుకగా పెద్ద మొత్తంలో ధనం ఇవ్వచూపారు. ఆ నటుడు దాన్ని నిరాకరించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కాసేపు అయ్యాక వేషం తీసివేసి కాళ్ళు చేతులు కడుక్కొని మామూలు దుస్తులు ధరించి అక్కడకు వచ్చి, ఏదో ఇవ్వబోయారే, దాన్ని ఇప్పుడు ఇవ్వండి అని అడిగాడు. సన్యాసి వేషం వేసినప్పుడు అతడు ధనం తాకలేకపోయాడు. ఇప్పుడు మాత్రం ధనం పుచ్చుకోవడానికి సిద్ధమే. కానీ పరమహంస స్థితిలో మనిషి చిన్న బిడ్డలాగా మారిపోతాడు. ఐదేళ్ల బిడ్డకు స్త్రీ పురుషుల వ్యత్యాసం తెలియదు. కానీ లోకానికి ఉదాహరణగా పరమహంస కూడా జాగ్రత్తగా మెలగవలసి ఉంటుంది. కేశవ్ కామినీ కాంచనాల నడుమ జీవించాడు. అందుకే అతడు జనానికి బోధించటంలో ఆటంకం ఏర్పడింది. అతడు ఇందులోనూ అందులోనూ రెండింటిలోనూ కాలు పెట్టబోయి చివరికి పెద్దగా ఏదీ సాధించలేకపోయాడు. లోకోపదేశానికై చైతన్యులు సంసారాన్ని పరిత్యజించారు. సన్యాసులు తమ మేలుకై కామినీ కాంచనాలను త్యజించాలి. నిర్లిప్తుడైన స్థితిని పొందినప్పటికీ లోకులకు ఆదర్శంగా నిలవడం కోసం సన్యాసి తన ప్రక్కన కామినీ కాంచనాలను అనుమతించరాదు. సర్వసంగాలను పరిత్యజించిన సన్యాసి జగద్గురువు. అతణ్ణి చూసే కదా జనులలో చైతన్యం జాగృతమయ్యేది.
ఇక్కడ రామకృష్ణుల వారు భజనలు కీర్తనలు మనం పాడుతూ ఉండడం వలన ఏ విధంగా ఆ వాతావరణం అంతా కూడా భక్తి వాతావరణంతో నిండి ఉంటుందో చక్కగా చెప్పారు. అదేవిధంగా ఒక సన్యాసి పాటించవలసిన నియమాలు ఎంత కఠోరంగా ఉంటాయి, ఎందుకు అంత కఠోరమైన నియమాలు పాటించాలి, ఇవి కూడా చెప్పడం జరిగింది. అందరికీ నమస్కారం.